అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, షాక్ ఇచ్చిన కేంద్రం, ఏపీ ముఖ్యమంత్రిగా పవన్, డిప్యూటీ సీఎంగా లోకేష్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో టీడీపీ నేతలు లేవనెత్తిన డిమాండ్ హాట్ టాపిక్గా మారింది. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది కూడా కాకుండా కాకముందుకే అనూహ్యంగా మంత్రి నారా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలంటూ ఆ పార్టీ శ్రేణులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ డిమాండ్ చేసేది సాధారణ కార్యకర్తలు కాదు, ఏకంగా రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు చేస్తున్నారు. దీంతో కూటమిలో విభేదాలు మొదలయ్యాయా అనే అనుమానమైతే ఏపీ ప్రజల్లో, రాజకీయ విశ్లేషకుల్లో కలుగుతుంది. దీంతో వెంటనే అప్రమత్తమైన సీఎం చంద్రబాబు ఆ పార్టీ శ్రేణులకు చురకలు అంటించారు. నేతలు వ్యక్తిగత అభిప్రాయాలను పార్టీకి రుద్దొద్దని హెచ్చరించారు. ఏ నిర్ణయమైనా కూటమి పెద్దలు చర్చించుకున్న తర్వాతే ఉంటుందని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో టీడీపీ కౌంటర్కు జనసేన నేతలు మరో డిమాండ్ లేవనెత్తారు. లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇస్తే పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. వారికి లోకేష్ను డిప్యూటీ సీఎంగా చూడాలనే ఆశ నిన్న మొన్న వచ్చిందని, కానీ పవన్ కళ్యాణ్ను ముఖ్యమంత్రిగా చూడాలని తాము పదేళ్లుగా చూ ఎదురు చూస్తున్నామని కౌంటర్ ఇస్తున్నారు. ఈ డిమాండ్పై జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం స్పందించింది. డిప్యూటీ సీఎం అంశంపై ఎవరూ స్పందించవద్దని ఆ పార్టీ నేతలు, శ్రేణులకు సూచనలు చేసింది. ఈ అంశంపై మీడియా ముందు కూడా ఎవరూ మాట్లాడవద్దని కూడా చెప్పింది. అయితే కొద్ది నెలల్లో పవన్ సీఎం, ఢిల్లీ లీక్స్, జనసేన నేత షాకింగ్ ఈ కామెంట్స్ అయితే వస్తున్నాయి. మరి దాని గురించి చూద్దాము. ఏపీలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉండగా మరో డిప్యూటీ సీఎంగా టీడీపీ నేత నారా లోకేష్ను నియమించాలనే డిమాండ్లను ఈ మధ్య బలంగా వినిపించాయి. అయితే నిన్న టీడీపీ అధిష్టానం వీటికి తాత్కాలికంగా చెక్ పెట్టింది. అదే సమయంలో తెలంగాణకు చెందిన జనసేన నేత ఒకరు పవన్ కళ్యాణ్ ఏకంగా కాబోయే ముఖ్యమంత్రి అంటూ సోషల్ మీడియా పోస్ట్ పెట్టారు. అంతేకాదు, దీనిపై తనకు ఢిల్లీ నుంచి సమాచారం కూడా ఉంది అని అన్నారు. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాష్ట్రంలో ఏకైక డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే ఆయన కొద్ది నెలల్లో ముఖ్యమంత్రిగా కాబోతున్నట్లు జనసేన వైరా నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఓయూజేసీ అధ్యక్షుడు కూడా ఆయన సంపత్ నాయక్ వెల్లడి వెల్లడించారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఢిల్లీ విశ్వసనీయ వర్గాల మేరకు కొద్ది నెలల్లో పవన్ కళ్యాణ్ గారు సీఎం కాబోతున్నారు అని సమాచారం అంటూ ఆయన ట్వీట్ చేశారు. దీంతో ఈ ట్వీట్ సంచలనంగా రేపుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి.